ఆయన చెప్పిన మాట ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొంతమంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉన్నారో వికలాంగులు ఉన్నారో వీళ్ళందరికీ నంట డోర్ డెలివరీ అని అంటున్నారు నేను అడుగుతూ ఉన్నా మీరు ఉన్న వాలంటీర్లని తీసేశారు మీరు ఇప్పుడు పెన్షన్లే డోర్ డెలివరీ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళనే డైరెక్ట్గా నేరుగా మీరు సచివాలయాలకు వచ్చి తీసుకోమని మీరు హుకుం జారీ చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న సచివాలయంలో అధికారులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు డోర్ డెలివరీ ఎవరు తీసుకుని వెళ్ళి పెన్షన్ ఇవ్వట్లేదే మరి అలాంటిది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కంటే వీళ్ళు డోర్ డెలివరీ తీసుకెళ్ళి రేషన్ ఇస్తారంట ఎవరు చెవుల్లో పువ్వులు అని అడుగుతున్నా ఏది సక్రమంగా చేసే కార్యక్రమం లేదు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసేస్తూ ఉన్నారు వీళ్ళంతా ఎవరండి నిరుద్యోగులు నిరుద్యోగుల్ని మాఫియా కిందన అభివర్ణించిన మహా గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల్ని ఈ రకంగా ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి ఆన్ మరి ఈ రకంగా మాట్లాడుతూ ఆయన సాక్షాత్తు ఎన్టీ రామారావు గారే చెప్పారు ఏమని చెప్పారనంటే చంద్రబాబు నాయుడు జామాత దశమగ్రహ అని చెప్పాడు చంద్రబాబు నాయుడు నేను యాక్టర్నే నాకన్నా గొప్ప నటుడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు